ఏం చేస్తున్నావు నందిని?
ఇగో చేపల కూర వండుతున్నా.
చేపల కూర వండుతున్నావా? ఇదేంటి పులుసా?
పచ్చి పులుసు అది.
చారు చేస్తున్నావా? చేపల చారు.
అవు.
అదేంటిది నందిని వైట్గా ఉంది?
ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ రుబ్బినావా?
దంచేసిన.
బాగుంటుంది అట్లయితే.
కాల్చి దంచేసిన.
ఫస్ట్ ఉల్లిగడ్డను కాల్చి దంచాలనా?
బాగుంటుంది.
జీలకర్ర వేసుకొని మళ్ళీ దాంట్లో వేసుకోవాలనా?
దాంట్లో వేయాలి ఇక.
అదేంటిది అల్లం వేస్తున్నావా?
అల్లం.
చేపలే నందిని?
ఇగో చేపలు.
ఫ్రెష్గా ఉన్నాయా? బాగున్నాయిగా. మంచి మంచిగా కట్ చేసి తీసుకొచ్చినాయి కదా, మంచిగా కడిగినట్టు.
మంచిగా కడిగిన. నువ్వే కడిగినావు.
ఉప్పేసి మళ్ళీ దాంట్లో పెట్టుకోవాలనా?
ఉప్పేసి నీళ్ళు పోసి పెట్టినా. సో మనకు తగినంత పసుపు అయితే వేసుకోవాలి.
ఎందుకు ఎక్కువ తక్కువ వేయొద్దా నందిని పసుపు?
ఎక్కువ తక్కువ వేస్తే చేదు చేదు ఉంటుంది.
ఆహాహా. అంటే మనం సరిపోయేటంతనే వేసుకోవాలి పసుపు.
అవును.
ఇప్పుడు పోపున వేస్తున్నట్ట
పోపునేసిన ఇక చారు పోస్తాను.
చింతపులుసు అది. ఇప్పుడు ఆ చారును బాగా మరగబెట్టుకోవాలనా?
చారు బాగా మసలాలి.
బాగా మసలాలి.
అవును.
మసిలిన తర్వాత చేపలు వేసుకోవాలి.
మసిలిన తర్వాత చేపలు వేసుకోవాలి.
మళ్ళీ ఉప్పు కారం ఎప్పుడు వేసుకోవాలి?
కారం వేసిన పులుసులా.
కారం వేసినావా పులుసులా? ఉప్పు?
ఉప్పు వేసిన, కారం వేసిన.
అవునా? ఓకే. అవేంటివి నందిని?
మెంతులు.
ఇవి ఎప్పుడు వేసుకోవాలి?
ఇక పులుసు మసిలేటప్పుడు వేయాలి.
మ్మ్హ.
గుర్తుకే లేదు నాకు, ఇది మర్చిపోయినా.
అగో మళ్ళీ ఏమో వేస్తున్నావు.
ఇది జీలకర్ర.
జీలకర్ర మెంతులు వేయించాలనా?
వేయించాలి, వేయించి దంచాలి.
ఆహా, ఇవి వేస్తే టేస్ట్ బాగా వస్తుంది అన్నట్టు.
సూపర్ ఉంటుంది టేస్ట్.
ఇవి పులుసు బాగా మసిలినాక వేసుకోవాలనా?
పులుసు మసిలేటప్పుడు వేయాలి.
పొడి చేసుకోవాలనా వీటిని ఇప్పుడు?
పొడి వేసి పులుసు మసిలేటప్పుడు వేయాలి.
జీలకర్ర మెంతులు రెండు ఒకటేసారి కలిపి దంచుతున్నావు నందిని.
ఒకసారి కలిపి దంచుతున్నా.
మెత్తగా దంచాలనా?
మెత్తగా దంచాలి దీన్ని.
మెత్తగా దంగలే నందిని ఇంకా?
ఇంకేడ తగ్గింది?
నందిని, పులుసు సలసల మసులుతుంది.
పులుసు మసులుతుంది కదా, జీలకర్ర మెంతులు పిండి వేస్తున్నా.
ఆహా, ఇప్పుడు దంచినావు కదా, అది వేసుకోవాలి ఇక.
వేసుకోవాలి మసాలా.
వేసుకొని కలుపుకోవాలనా? అయిపోయిందా కూర?
అది కూడా ఏడో చేపలు వేయద్దా, ఇంకా మసాలాలు బాగా
సలసలా అని మసలాలనా?
సలసల మసాలాలు.
నందిని, పులుసు సలసల కాగుతుంది, ఎప్పుడు వేస్తావు చేపలు?
ఇగో వేస్తున్నా.
అయిపోయిందా నందిని?
అయిపోయింది.
వావ్, ఇలా చేపల కూర సూపర్ టేస్టీ ఉంటట్టుందిగా.
బాగుంటుంది.
నందిని, కాలేదా నందిని? ఆకలి అవుతుంది, ఎంతసేపు వండుతావు ఇంకా చేపల కూర?
చూస్తున్నా, అయిందేమో.
తొందరగా చేయి నందిని.
అయింది. కొంచెం వెచ్చ వేసి దింపితే అయిపోతుంది.
వావ్, మస్తు మంచిగా వస్తుంది నందిని స్మెల్.
బాగా వస్తుంది కదా?
Super super.
అంటే సూపర్ ఉంది.
కలపాలనా ఇప్పుడు?
కలిపితే ముక్క మంచిగా ఉండదు. ఈరోజైతే మా చేపల కూర రెడీ అయింది. సూపర్ అంటే సూపర్ రెసిపీ ఉన్నది. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.
హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికి. ఈరోజైతే నందిని చేపల కూర అయితే వండింది కదా, ఎట్లుందో చూద్దాము. ఎట్లుందమ్మా? మంచిగా ఉందా?
సూపర్ ఉంది.
Wow wow, super taste. చేపల కూర అయితే మంచిగా సూపర్ టేస్ట్ ఉంది నువ్వు నందిని. శభాష్ శభాష్. మేమైతే ఇప్పుడే ఇక భోజనం అయితే చేస్తున్నాము. మీరు భోజనం చేసారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోను అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా.
సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఓకేనా?
బాయ్.
బాయ్.